మే 20 సమ్మెను మే 20 సమ్మెను నాలుగు లేబర్ కోడ్స్ రద్దుకై నాలుగు లేబర్ కోడ్స్ రద్దుకై కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ ను వెంటనే కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ ను వెంటనే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికుల హక్కుల రక్షణ కోసం మే 20 సమ్మెను కార్మికుల హక్కుల రక్షణ కోసం మే 20 సమ్మెను
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి. పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
మే 1న మేడే ప్రపంచ కార్మిక దినోత్సవం జరుపుకోబోతా ఉన్నాం. దీని ప్రత్యేకత 1886 అమెరికా దేశంలో చికాగో నగరంలో హే మార్కెట్ దగ్గర 8 గంటల పనిదినం కోసం జరుగుతున్న పోరాటంలో సమ్మెలో భాగంగా ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి కార్మిక వర్గంపై అప్పటి అమెరికన్ సైన్యం జరిపినటువంటి కాల్పుల్లో కార్మికులు చనిపోవడం జరిగింది. ఆ చనిపోయిన కార్మికుల రక్తంతో తడిసినటువంటి అంగిని పైకి ఎగరేస్తే అది ఎర్రజెండాగా మారింది. అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గానికి అండగా నిలబడినటువంటి ఎర్రజెండా కార్మికుల రక్తంతో పుట్టింది. అంటే మేడేకు రెండు ప్రాధాన్యతలు ఉన్నాయి. ఒకటి, కార్మిక వర్గ హక్కుల కోసం అసువులు బాసినటువంటి అమరులను స్మరించుకోవడం. రెండవది, కార్మిక వర్గానికి కష్టజీవులకు అండగా నిలబడేటువంటి ఎర్రజెండా పుట్టినరోజు. ఈ రెండు ప్రాధాన్యతలు పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా ఇప్పుడున్నటువంటి హక్కుల్ని కానీ సౌకర్యాలని కూడా సాధించుకున్నాం. ఆ మేడే స్ఫూర్తితోటి మొత్తం ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో స్వాతంత్ర్యానికి ముందు, స్వాతంత్ర్యం తర్వాత అనేక పోరాటాలు, త్యాగాలు చేసి కార్మిక వర్గం చట్టాలను, హక్కుల్ని, సౌకర్యాలను సాధించుకున్నది. కాబట్టి ఈ మేడేను ప్రతి సంవత్సరం మనం సెలబ్రేషన్గా జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈ జరిగేటువంటి మేడేను ఒక ఉత్సవంగా, ఒక సెలబ్రేషన్గా కాకుండా ఒక పోరాట దినంగా దీన్ని జరుపుకోవాలి. ఆ 1886లో జరిగినటువంటి పోరాటాన్ని, ఆ తర్వాత జరిగినటువంటి మన దేశంలో జరిగిన పోరాటాలని గుర్తు చేసుకొని వాటి స్ఫూర్తితోటి మే 20వ తారీఖు నాడు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో పెద్దపల్లి జిల్లాలో ఉండేటువంటి కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలు 29 చట్టాలని నరేంద్ర మోడీ ప్రభుత్వం 4 భాగాలు చేసి 4 లేబర్ కోడ్లు తెచ్చింది. ఆ 4 లేబర్ కోడ్ల సారాంశం ఒకటి, పని గంటలు 12 గంటలు కావడం, సమ్మె హక్కు నిర్వీర్యం కావడం, అదేవిధంగా సంఘం మొత్తం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న అనేక ఆటంకాలు పెట్టింది. ఇప్పుడున్నటువంటి రిజిస్టర్డ్ సంఘాలను కూడా ఎవరికి చెప్పకుండా రద్దు చేసే అధికారాన్ని కార్మిక శాఖ అధికారులకు ఇచ్చింది. అంటే కార్మిక సంఘాలు కూడా భవిష్యత్తులో ఉండేటువంటి పరిస్థితి లేదు.
నాలుగవది, ఇప్పటి వరకు ఉన్నటువంటి కార్మికుల సంక్షేమం ఏదైతుందో ఆ సంక్షేమాన్ని మొత్తాన్ని కూడా నిర్వీర్యం చేసే పద్ధతుల్లో కోర్సు తీసుకొచ్చింది. అందుకే ఈ సమ్మె 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ప్రధానంగా ఈ అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నాం. అట్లాగే ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు మొత్తం ఈ భారతదేశ ప్రజలు, శ్రమజీవులు కష్టపడి వాళ్ళ శ్రమతో నిర్మించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థల్ని ఈరోజు ప్రైవేటు చేస్తున్నది. మొత్తం ఎన్టీపీసీ, రైల్వే, సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్ ఇవే కాకుండా ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, బ్యాంకులు ఇవే కాకుండా ఈ దేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి రక్షణ ఆయుధాలు తయారు చేసేటువంటి డిఫెన్స్ సెక్టార్ను కూడా ప్రైవేట్ చేస్తూ ఉంది. మన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కానివ్వండి, మొత్తం ప్రపంచంలో మనం ఒక అత్యున్నత ఆధునిక టెక్నాలజీని సమకూర్చుకున్నటువంటి అంతరిక్షాన్ని కూడా ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పేటువంటి పని చేస్తున్నది. అందుకని ఇది దేశ భద్రతకు, దేశ ఆర్థిక వ్యవస్థకు కూడా ఆటంకం, నష్టం, ఒక రకంగా భారతదేశం పరాధీనమయ్యేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ చేయొద్దని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ మరింత బలోపేతం చేసి నిర్మించాలని ఈ సందర్భంగా ఈ సమ్మెలో ఒక డిమాండ్గా పెట్టాం. కార్మిక వర్గం దశాబ్ద కాలంగా కనీస వేతనం నెలకి 26,000 రూపాయలు ఇవ్వమని అడిగితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం వాటి మీద ఉలుకు లేదు, పలుకు లేదు. అదేవిధంగా మినిమం ఫ్లోర్ లెవెల్ వేజ్ అని రోజుకు 178 రూపాయలు ఉంటే సరిపోద్ది అనేటువంటి ఒక తప్పుడు నిర్ణయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందుకని మొత్తం ఈ 4 లేబర్ కోడ్ల సారాంశం కానీ, కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు కానీ కార్మిక వర్గాన్ని యజమానులకు బానిసలుగా మార్చేటువంటి ఒక వ్యవస్థను తీసుకురాబోతా ఉంది. ఇట్లాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవడం కోసమే, ఇప్పుడున్నటువంటి హక్కుల్ని, చట్టాల్ని రక్షించుకోవడం కోసం మే 20వ తారీఖు నాడు సమ్మె చేయాలని ఈ దేశంలో ఉండేటువంటి మొత్తం కార్మిక ఉద్యోగ సంఘాలు నిర్ణయించినాయి. ఈ సమ్మె పోరాటంలో మొత్తం జిల్లాలో ఉండేటువంటి కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.